రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి ద్వాదశి ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. RasiPhalalu. మేషరాశి. దైవం మీద భారం వేసి ముఖ్యమైన వ్యవహారాలను సానుకూలపరుచుకోగలుగుతారు. రెండు పడవల మీద ప్రయాణం శ్రేయస్కరం కాదని తెలిసినప్పటికీ ప్రయోజనాల పరిరక్షణకు ఇటువంటి సాహసాలను చేస్తారు. మేషరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. శుభకార్యాలు సానుకూలపడతాయి. విదేశాల నుండి విలువైన సమాచారాన్ని అందుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. చిన్న చిన్న ఆటంకాలు పనుల్లో ఏర్పడినప్పటికీ చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. వృత్తి ఉద్యోగాల పరంగా వ్యక్తిగత గౌరవం మరింతగా పెరుగుతుంది. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. వ్యాపార విస్తరణ కార్యక్రమాలకు గాను మీరు చేసే కృషి ఫలిస్తుంది. జనాకర్షణ ఏర్పడుతుంది. రుణం ఇవ్వడం, తీసుకోవడం రెండూ కలిసిరావు. కర్కాటక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. బ్యాంకు రుణాల విషయంలో సాంకేతిక లోపాలు చోటు చేసుకుంటాయి. విభేదాలు తారాస్థాయికి చేరుకోకుండా ఆదిలోనే పరిష్కరించుకోండి. వ్యాపారపరంగా స్వల్పమైన అభివృద్ధిని సాధించగలుగుతారు. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఉచిత సలహాలు ఇచ్చేవారు అధికంగా ఉంటారు. కొత్త పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
సంస్థాపరమైనటువంటి పురోగతిని సాధించడానికి గాను కీలకమైన చర్చలను సాగిస్తారు. విలువైన సమాచారాన్ని తెలుసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషమైన కృషి చేస్తారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ప్రతి కోణంలోనూ చురుగ్గా వ్యవహరిస్తారు. ప్రతి పనిని క్రమపద్ధతిలో నిర్వహిస్తారు. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యత ఇస్తారు. గతంలో ఒకరికి ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వాన్ని సాధిస్తారు. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు పురోగమిస్తాయి. ఊరటను కలిగించే విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. వివాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. కీలకమైన వ్యవహారాల్లో ఏర్పడిన ప్రతిబంధకాలు తొలగుతాయి. ఇతరులకు ఆచరణ సాధ్యం కానటువంటి పనులను కూడా మీరు చేయగలుగుతారు. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. సొంత నిర్ణయాలకు ప్రాముఖ్యత ఇచ్చి లాభపడతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.